ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురవే సర్వలోకానాం విజజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమో నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. పూర్వసంకల్ప ప్రాకారేణ అస్య శ్రీ యజమానస్య గోత్రస్య నామధేయస్య పుణ్యశీల గోత్రోద్భవస్య విక్రమ్ సంకిరెడ్డిపల్లి నామధేయస్య రాగిణీ సంకిరెడ్డిపల్లి నామధేయస్య మణిదీప నామధేయస్య విశ్వతేజ నామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష ఫల సిద్ధ్యర్థమితి కార్తీక పౌర్ణిమ శుభ సందర్భేన పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమో నమః. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యైః నానాగంధైః సుసంహితః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతామత ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం సందర్శయామి. ఘంటానాదం సమర్పయామి. ఓం ఘోరేభ్యోదఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. అత కర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. జయ నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. పార్వతీ పరమేశ్వరానుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు. తథాస్తు.